Hi, so this is Srikanth Nakirekanti from Jerusalem. ఈ మధ్య ఎక్కువగా టూ స్టేట్ సొల్యూషన్ గురించి మనం ఎక్కువగా వింటున్నాము. సౌదీ అరేబియా ప్రెషర్ తోటి కొన్ని దేశాలు టూ స్టేట్ సొల్యూషన్ గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాయి. అయితే సౌదీ అరేబియా, అదేవిధంగా ఫ్రాన్స్, బ్రిటన్ లాంటి దేశాలు, ఎమాన్యుయల్ మ్యాక్రోన్ కానీ లేకపోతే బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్, వీళ్ళు ఇక పాలస్తీనాను ప్రత్యేకమైనటువంటి దేశముగా గుర్తించాలని చాలా ప్రెషర్ని తీసుకొస్తున్నాయి. అయితే దీంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. టూ స్టేట్ సొల్యూషన్ నిజంగా పాసిబుల్ అవుతుందా? సాధ్య సాధ్యాలు ఏంటి అని చూసినట్లయితే, సరే, టూ స్టేట్ సొల్యూషన్ని ఇప్పుడు కాదు, 1947లోనే ఆఫర్ చేసినారు. కానీ దాన్ని రిజెక్ట్ చేసినారు. పాలస్తీనియన్స్ మాకొద్దు, మేము తీసుకోము, ఈ భూమి మీద యూదులు బ్రతకటానికి వీలు లేదు అని వాళ్ళు తెగేసి అప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు చెప్తున్నారు. Free free Palestine, free river to the sea అని ఇప్పటికీ అంటున్నారు, అప్పుడు అన్నారు. పాలస్తీనాను రివర్ నుంచి సీ వరకు ఈ మధ్యలో ఎవ్వరు కూడా బ్రతకకూడదు అని ఇప్పుడు అన్నారు, అప్పుడు అంటున్నారు. అంటే ఇలాంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళతోటి ఎలాగ బ్రతకాలి? ఇప్పుడు ఇజ్రాయెల్ మనందరం కలిసి సంతోషంగా ప్రక్క ప్రక్కన కలిసి బ్రతుకుదాము అని ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు. ఇజ్రాయెల్లో ఇప్పటికి ఒక 2 మిలియన్ అరబులు ఉన్నారు. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అరబు ముస్లిమ్స్, అరబు క్రైస్తవులు, వీళ్ళందరూ కలిసి ఉంటున్నారు. కానీ ఇప్పుడు పాలస్తీనా స్టేట్ని సపరేట్గా డివైడ్ చేస్తే, ఇప్పుడు పాలస్తీనాను దేశముగా రికగ్నైజ్ చేస్తే ఈస్ట్ జెరూసలంని ఏం చేస్తారు? ఈస్ట్ జెరూసలంను తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారా? అంటే ఇవన్నీ క్లారిటీ రావాలి కదా. ఇప్పుడు అక్కడ ఒక 20 లక్షల మంది తీవ్రవాదంతో బ్రెయిన్ వాష్డ్ అయినారు. ఒక మతాన్ని చూపించి ఇది పవిత్ర యుద్ధము, మనం చేస్తున్నది పవిత్ర యుద్ధము అని చెప్తున్నప్పుడు ఎక్కడనో హైదరాబాద్లో ఉన్నోడికి దీనికి సంబంధం లేకపోయినా కానీ వాడు తీవ్రవాద భావజాలాలని వాడు పుట్టించుకుంటున్నాడు. వాడు హైదరాబాద్లో కూర్చున్నోడు. మరి ఇక్కడ ఈ భూమి మీద పుట్టినోడికి ఇక్కడికి వాడికి ఎట్లా ఉంటుంది? నువ్వు పవిత్ర యుద్ధం చేస్తున్నావురా, నువ్వు ఇజ్రాయెల్లను చంపితే ఇది పవిత్ర యుద్ధము, యూదులను నువ్వు చంపాలంటే చిన్న పిల్లగాడు కూడా వాడు నమ్మి ఇజ్రాయెల్లను చంపడానికి రెడీగా అయిపోయినాడు. ఈరోజు హమాస్ లీడర్షిప్ అంతా చనిపోయినది. అయినా కానీ ఈరోజు నిన్నగాక మొన్న ముగ్గురు ఐడిఎఫ్ సోల్జర్స్ను ఈ తీవ్రవాదులు చంపేస్తున్నారు. ఎవరు? అమాయక ప్రజలు కదా. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అమాయక ప్రజలు అనేది ఎవరు లేరండి. అక్టోబర్ 7 తర్వాత I'm very clear, పాలస్తీనాలో ఎవరు అమాయకులు లేరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అక్టోబర్ 7కు ముందు నా ఆలోచన వేరు ఉండేది. పాపం అక్కడ కొంతమంది అమాయకులు ఉండేదేమో అనుకునేది. కానీ ఆ ప్రాంతంలో అమాయకులు ఎవరు లేరు. అవకాశం వస్తే ఇజ్రాయెల్లో పేగులు తీస్తారు. ఇదివరకు నిజంగా లిటరల్గా చెప్తున్నాను నేను, ఎగ్జాజరేట్ చేయట్లేదు. లిటరల్గా ఒక యూదుని పట్టుకుని పేగులు బయటికి తీసినారు వీళ్ళు. అంటే అంత క్రూరత్వము, అంత కోపము.
అలాంటి వాళ్ళతోటి ఈరోజు మీరు బ్రతకండి, కలిసి బ్రతకండి, లేకపోతే సపరేట్ స్టేట్ చేయండి, వాళ్ళకు వెపన్స్ ఇస్తాము అంటే ఈరోజు ఇజ్రాయెల్ని లేకుండా చేయాలనే కదా మీ ప్రయత్నాలు. ఈస్ట్ జెరూసలేంని ఏం చేస్తారు? ఈ యొక్క జెరూసలేంని డివైడ్ చేయాలని చూస్తే మీరు ఊకుంటారేమో, ఇజ్రాయెల్ ఊకుంటారేమో, కానీ ఆ దేవాతి దేవుడు మాత్రం ఊకోడు. ఇజ్రాయెల్, ఈ జెరూసలేము అనేది యూదులకు సంబంధించింది. దేవుడు యూదులకు ఇచ్చినాడు. మీరు కూడా బతకండి, సంతోషంగా ఉండండి. కానీ టూ స్టేట్ సొల్యూషన్ అనేది ఒక పాసిబిలిటీ తోటి అవుతుంది. అది ఎప్పుడు జరగాలి అంటే నిజంగా గాజా అనే ప్రాంతాన్ని ఇక్కడ తీవ్రవాదులను హమాస్ని పూర్తిగా ఎవడు ఒక్క వెపన్ లేకుండా చేసిన తర్వాత. ఇప్పటికీ ఈరోజు నిజంగా యుద్ధం ఆపడానికి ఇజ్రాయెల్ సిద్ధంగా ఉన్నదండి. కానీ ఇప్పటికీ 56 మంది అక్కడ బందీలను దాచిపెట్టుకున్నారు కాబట్టి ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపట్లేదు. అయితే హమాస్ తీవ్రవాదులు కూడా ఇప్పటికీ ఆ ప్రాంతంలో చాలామంది ఇండ్లల్లో ఉన్నారు. అంటే అందరూ కలిసిపోయి ఉంటారు. డాక్టర్ వాడే, తీవ్రవాది వాడే. అవసరం ఉన్నప్పుడు బాంబు పట్టుకొని వస్తాడు, లేకపోతే డాక్టర్గా పనిచేస్తాడు. ఒకవేళ అని చంపేస్తే డాక్టర్ను జర్నలిస్ట్ను చంపేసిండని చూపిస్తారు. అయితే ఈ టూ స్టేట్ సొల్యూషన్ని ఎవరైతే ప్రపోజ్ చేస్తున్నారో వీళ్ళు అందరూ కూడా నిజంగా పాలస్తైనా పైన ప్రెషర్ తీసుకురావాల్సింది ఏంటంటే ఫస్ట్ అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఆర్మీ అనేది ఉండాలి. ఒక 30 నుంచి 40 సంవత్సరాలు వాళ్ళను మానిటర్ చేయాలి. ఆ పాలస్తీనా అన్నటువంటి ప్రాంతాన్ని ఒక జనరేషన్ డెవలప్ చేద్దాం, అన్ని దేశాలు కలిసి డెవలప్ చేయాలి, సింగపూర్ కంటే గొప్పగా చేయాలి, అవకాశాలు ఇవ్వాలి, అన్ని అవకాశాలు ఇవ్వాలి. అక్కడ ఉన్నోడు సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళకంటే ధనవంతులు కావాలి అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ. దాని తర్వాత వాళ్ళకు ఈ తీవ్రవాద ఐడియాలజీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్క దాడి జరిగినా కానీ, ఈ 30-40 సంవత్సరాలలో ఒక్క తీవ్రవాద దాడి ఇజ్రాయెల్ పైన చేసినా కానీ, ఒక్కరిని చంపినా కానీ ఈ యొక్క టూ స్టేట్ సొల్యూషన్ని క్యాన్సిల్ చేయాలి. అంటే కొన్ని ఒకటంటే ఒకటి కాదు, కొన్ని ఛాన్స్లు ఇద్దాం. నిజంగా దానికి రెడీగా ఉన్నారా? ఉండరు. సో అలాంటప్పుడు నిజంగా టూ స్టేట్ సొల్యూషన్ గురించి మాట్లాడడం అనేది ఇది ఇర్రెలవెంట్ అని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఈరోజు టూ స్టేట్ సొల్యూషన్ గురించి చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాడు. అందుకని ఈరోజు వాళ్ళ దేశానికి ఏమైందో మీరు చూడొచ్చు. అదేవిధంగా బ్రిటన్ కూడా, బ్రిటన్ పరిస్థితి వర్ణనాతీతం. అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయంటే బ్రిటన్, లండన్ ఈరోజు ఒక పాకిస్తాన్గా మారింది. నా పాకిస్తాన్గా మారింది. మీరు షాక్ అవుతారు. లండన్లో కొన్ని ప్రాంతాలు చూస్తే, బర్మింగ్హామ్లో కొన్ని ప్రాంతాలు చూస్తే మీరు షాక్ అవుతారు. అలాంటి పరిస్థితులు పెట్టుకొని ఈరోజు వీళ్ళు ఇజ్రాయెల్కి టీచ్ చేయాలనుకుంటే ఎట్లా? తప్పు కదా. ఏదేమైనా కానీ ఇది టూ స్టేట్ సొల్యూషన్కి సంబంధించినటువంటి information. Thank you so much for watching.